Hi అండి, welcome to Sandhya's Diaries. Today అందరికీ ఇష్టమైన నారింజకాయ పులిహోర రెసిపీ చూపిస్తున్నాను, చూసేయండి. రైస్ కొంచెం గట్టిగా ఉడికించి ఒక బౌల్లో వేసి ఫ్యాన్ దగ్గర పెట్టండి. రైస్ కుక్ చేసినప్పుడు ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా రైస్ బాగుంటుందండి. గ్యాస్పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మీకు నచ్చితే మినప్పప్పు వేసి అల్లం తరుగు కూడా వేసి బాగా ఫ్రై చేసి కరివేపాకు వేసి లాస్ట్లో సాల్ట్, పసుపు సరిపడినంత వేసి మీకు నచ్చితే హింగ్ కూడా వేసుకోండి. హింగ్ నేను వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పోపు ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసి పోపుని చల్లారబెట్టుకోండి. ఈ పోపుని ముందుగా చల్లారపెట్టుకున్న రైస్లో యాడ్ చేసి నారింజ రసం కలిపి బాగా కలుపుకోండి. పులిహోర చెయ్యితో కలిపితే అంత టేస్ట్ ఉంటుందండి. పులిహోర టేస్ట్ చూసుకుంటే సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఆయిల్ని హీట్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఈ పులిహోరలో కలపండి. లేదా పులుపు సాల్ట్ సరిపోకపోతే నారింజకాయ రసంలో సాల్ట్ వేసి కలుపుకోండి. ఈ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ పులిహోర పొటాటో కర్రీతో కానీ పన్నీర్ కర్రీతో కానీ తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఇందులో విటమిన్ సి ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.